IPL 2024 తర్వాత Riyan Parag ఒక్కసారిగా ట్రెండింగ్ లోకి వచ్చాడు. తన బ్యాటింగ్ రికార్డ్స్ తో పాటు యూట్యూబ్ సెర్చ్ హిస్టరీతో నెట్టింట వైరల్ గా మారాడు. పరాగ్ యూట్యూబ్ సెర్చ్ హిస్టరీలో అనన్య పాండే, సారా అలీ ఖాన్ వీడియోలు సెర్చ్ చేసిన స్క్రీన్ షాట్ అప్పట్లో తెగ ట్రెండింగ్ గా మారింది. Riyan Parag బాగా స్కోర్స్ చేయడానికి రీజన్ ఇదేనంటూ ట్రోల్స్ నడిచాయి. తాజాగా ఒక పాడ్కాస్ట్ కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో IPL 2024 సమయంలో జరిగిన దానిపై క్లారిటీ ఇచ్చాడు. IPL పూర్తయిన తర్వాత లైవ్ స్ట్రీమింగ్ చేస్తున్న సమయంలో తన సెర్చ్ హిస్టరీ బయటపడిందని చెప్పుకొచ్చాడు. తన దగ్గర స్పాటిఫై, యాపిల్ మ్యూజిక్స్ ఏమీ లేవని, అవి డిలీట్ చేయడంతో యూట్యూబ్ లో సెర్చ్ చేయాల్సి వచ్చిందని చెప్పాడు. లైవ్ స్ట్రీమింగ్ పూర్తయిన తర్వాత ఈ రచ్చంతా జరిగిందని ఆ రోజులను గుర్తు చేసుకున్నాడు. ఒక్కసారిగా ఆ live streaming screen shot social మీడియాలో వైరల్ గా మారిపోయాయి. ఆ సెర్చ్ హిస్టరీ గురించి క్లారిఫై చేద్దామనుకున్నా ఏ ఒక్కరూ అర్థం చేసుకోరు, అందుకే దాన్ని అలా వదిలేశానంటూ మొత్తానికి అనన్య పాండే, సారా అలీ ఖాన్ సెర్చింగ్ పై Riyan Parag నోరు విప్పాడు. IPL 2024లో Riyan Parag అద్భుతంగా ఆడి తన బ్యాటింగ్ ని రుచి చూపించాడు. ఒకానొక దశలో టాప్ ఆఫ్ the table గా నిలిచాడు. టోర్నీ ముగిసే సమయానికి మూడో స్థానంలో స్థిరపడ్డాడు. Riyan Parag 16 మ్యాచ్ల్లో 14 ఇన్నింగ్స్లాడి 84 హైయెస్ట్ స్కోర్తో 573 పరుగులు చేశాడు.